హరే రామ హరే కృష్ణ. ముందు భాగంలో కురురాజకుమారుల విద్యా ప్రదర్శనతో పాటుగా అర్జునుడితో పోటీకి వచ్చిన కర్ణుడికి అర్హత లేదనడంతో దుర్యోధనుడు కుల గురువులు పెద్దల అంగీకారంతో కర్ణుడిని అంగరాజ్యానికి రాజు చేస్తాడు. కానీ అప్పటికే సూర్యాస్తమయం కావడంతో ఆ పోటీలు ముగిస్తాయి. ఈరోజు భాగంలో ద్రోణుడు గురుదక్షిణగా పాంచాల రాజ్య రాజైన ద్రుపదుణ్ణి బంధించి ఇవ్వమని ఎందుకు కోరాడో, అలాగే కురురాజకుమారులు ద్రుపదునితో యుద్ధం ఎందుకు చేశారో, ధర్మరాజుని హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం వివిధ అంశాల గురించి తెలుసుకుందాము. ముందుగా మేము చేస్తున్న ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లు అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించగలరు. అలాగే మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలుపగలరు. ముందుగా ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు శత్రుత్వం ఏమిటో తెలుసుకుందాము. ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు ఇద్దరూ చిన్నతనం నుండి మంచి స్నేహితులు. వీరు గురుకులంలో కలిసి విద్యను అభ్యసించారు. అప్పట్లో ద్రుపదుడు పాంచాల రాజకుమారుడిగా ఉండేవాడు. అయితే ద్రోణుడు ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అలా గురుకులంలో ఇద్దరు విద్య అభ్యసిస్తుండగా ద్రుపదుడు ద్రోణాచార్యుడికి మాట ఇచ్చాడు. నేను రాజుగా అయిన తర్వాత నా స్నేహితుడు అయిన నీకు నా రాజ్యంలో సగభాగం ఇస్తానని చెప్పాడు. కాలం గడుస్తూ ఉంది. ద్రుపదుడు తన తండ్రి మరణం తర్వాత పాంచాల రాజుగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. అప్పటికీ ద్రోణుడు ఒక బ్రాహ్మణుడిగా జీవనం సాగిస్తూ సరిపోని సంపాదనతో తన కుటుంబాన్ని పోషించడానికి ఇబ్బందులు పడుతున్నాడు. అతను తన కుమారుడు అశ్వత్థామకు పాలు కొనే స్థితిలో కూడా లేకపోయాడు. ద్రోణుడు తన బాల్యమిత్రుడైన ద్రుపదుని వద్దకు వెళ్ళి సహాయం కోరగా అహంకారంతో ఉన్న ద్రుపదుడు గత స్నేహాన్ని గుర్తించలేదు. పైగా రాజులకు బ్రాహ్మణులతో స్నేహం ఎలా ఉంటుంది అని నిండు సభలో ద్రోణుణ్ణి అవమానించాడు. నిండు సభలో ద్రుపదుడు చేసిన అవమానం ద్రోణుని జీవితానికి కొత్త మలుపు తీసుకువచ్చింది. ద్రోణాచార్యుడు తన జీవనోపాధి కోసం గురువుగా మారాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు భీష్ముడు హస్తినాపుర రాజ్యానికి ఆయనను తీసుకువచ్చి రాజకుమారులకు గురువుగా నియమించాడు. కౌరవులు పాండవులు ఆయుధ విద్యలో ప్రావీణ్యం సంపాదించేందుకు ఆయన శిక్షణ ఇచ్చాడు. అలా పద్నాలుగు సంవత్సరాల కఠినమైన శిక్షణ తర్వాత కౌరవులు మరియు పాండవుల విద్యా ప్రదర్శన అనంతరం గురుదక్షిణగా ద్రుపదుడిని యుద్ధంలో ఓడించమని ద్రోణుడు యువరాజులను కోరాడు. అలా జరిగిన అవమానాన్ని మర్చిపోలేక గురుదక్షిణగా ద్రుపదుడిని ఓడించి అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని కోరాడు. కురు యువరాజులందరూ ద్రోణుని ఆజ్ఞ మేరకు ద్రుపదుడిని రాజ్యంపైకి యుద్ధానికి వెళ్ళారు. అలా మొదటిగా దుర్యోధనుడు, దుశ్శాసనుడు మరియు మిగతా కౌరవులు పెద్ద సైన్యంతో ద్రుపదుని రాజ్యంలోకి దూసుకెళ్లారు. కానీ ద్రుపదుడు ఒక మహాన భీకర యోధుడు. అతని సేన దుర్యోధనుని ఓడించి అతని సైన్యాన్ని భగ్నం చేసింది. కౌరవులు తిరుగుబాటు చేయలేక వెనకడుగేశారు.
తరువాత అర్జునుడు, భీముడు మరియు ఇతర పాండవులు ద్రుపదుడిపై దండయాత్ర చేశారు. అర్జునుడు తన అస్త్రవిద్యలో ద్రుపదుడిని ఓడించి బంధించాడు. అతన్ని ద్రోణాచార్యుని ఎదుటకు తీసుకెళ్లారు. ద్రోణాచార్యుడు ద్రుపదుడి గర్వాన్ని అణగదొక్కి పాంచాల రాజ్యాన్ని రెండు భాగాలుగా విభజించి ఒక భాగాన్ని తాను తీసుకుని మిగతా భాగాన్ని ద్రుపదుడికే ఇచ్చాడు. అయితే ఈ అవమానాన్ని తట్టుకోలేని ద్రుపదుడు ప్రతీకారంతో మహాయజ్ఞం నిర్వహించాడు. ఈ యజ్ఞం ద్వారా రెండు విశేషమైన వ్యక్తులు జన్మించారు. ధృష్టద్యుమ్నుడు. ఈ యోధుడు భవిష్యత్తులో ద్రోణాచార్యుని సంహరించడానికే జన్మించాడు. మరియు రెండవది ద్రౌపదీదేవి. ఈమె భవిష్యత్తులో పంచపాండవుల భార్యగా మారి మహాభారత యుద్ధానికి ముఖ్య కారణమయ్యారు. ధృష్టద్యుమ్నుడు ద్రోణుని శత్రువుగా పెరిగాడు. భవిష్యత్తులో కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణుని సంహరించేది ధృష్టద్యుమ్నుడే. ఈ కథ ద్వారా మనం గర్వంని అణచడం, ప్రతీకారం తీర్చుకోవడం, గురుల భక్తి, ధర్మయుద్ధం అనే అంశాలను తెలియజేస్తుంది. ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే ద్రోణుడే ద్రుపదుడితో యుద్ధం చేసి అతనిని ఓడించవచ్చు. కానీ దానికి బదులుగా అతను తన జ్ఞానాన్ని యువరాజులకు పంచి కురు యువరాజులతో యుద్ధం చేపించి ద్రుపదుడిని అవమానించాడు. కాబట్టి ద్రుపదుడు ప్రతీకారం తీర్చుకోవాలని కోరుకున్నాడు మరియు ద్రోణుడి నాశనానికి ధృష్టద్యుమ్నుడిని సృష్టించాడు. కురుక్షేత్ర యుద్ధానికి కారణం అయిన ముఖ్య సంఘటన ఇది. మహాభారతంలో ఈ సంఘటన ఒక కీలక మలుపు. ద్రుపదుడిని ఓడించిన అనంతరం కురు రాజకుమారులు హస్తినాపురానికి వచ్చారు. వారు రాజకుమారులుగా అధికారికంగా తమ బాధ్యతలను స్వీకరించాల్సిన సమయం వచ్చింది. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, విదురుడు, హస్తినాపుర రాజ్య పెద్దలు అందరూ రాజకుమారులు యుద్ధ విద్యా రాజనీతిలో ఎంత నైపుణ్యం సంపాదించారో గమనించారు. అందులో యుధిష్ఠిరుడు తన ధర్మబద్ధత, న్యాయం, రాజధర్మ జ్ఞానం వల్ల అందరికంటే ప్రత్యేకంగా నిలిచాడు. హస్తినాపుర రాజ్య ప్రజలు కూడా పాండవులను ఎంతో ప్రేమతో గౌరవించేవారు. వారి కీర్తి రాజ్యంలో వ్యాపించడంతో ప్రజలు యుధిష్ఠిరుడినే భవిష్యత్తులో రాజుగా ఉండాలని కోరుకోవటం జరిగినది. దుర్యోధనికి అవమానంగా అనిపించింది. అతను తండ్రి ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి తనను యువరాజుగా ప్రకటించమని బలవంతం చేశాడు. కానీ ధృతరాష్ట్రుడు భీష్ముడి సలహా ప్రకారం ధర్మాన్ని అనుసరించి పెద్దవాడు అయిన యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజుని యువరాజుగా ప్రకటించాలని నిర్ణయించాడు. ఈ నిర్ణయం ప్రకారం హస్తినాపురంలో యుధిష్ఠిరుని యువరాజుగా ప్రకటించేందుకు ఏర్పాట్లు జరిగినాయి. రాజ్య ప్రజలు అందరూ ఆనందంతో ఈ పట్టాభిషేకాన్ని ఒక పండగలాగా జరుపుకోవడానికి సిద్ధమయ్యారు. రాజ్యసభలో పెద్దలు, మంత్రులు, రాజకుటుంబ సభ్యుల సమక్షంలో యుధిష్ఠిరునికి యువరాజ పదవి అప్పగించారు. ఈ వేడుకలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, విదురుడు, కృపాచార్యుడు, కుంతి, గాంధారి తదితరులు పాల్గొన్నారు.
యుధిష్ఠిరుడు పట్టాభిషేకం అనంతరం ప్రజలకు ప్రతిజ్ఞ చేశాడు. తాను ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా పరిపాలిస్తాను అని, రాజ్య ప్రజల సంక్షేమాన్ని చూసుకుంటానని తెలిపాడు. ధర్మరాజు చేసిన ప్రతిజ్ఞతో రాజ్య ప్రజలు అందరూ ఆనందంతో ఉత్సాహంగా సంబరాలు జరిపారు. కానీ ఇది దుర్యోధనికి తీవ్ర నిరాశను కలిగించింది. అతని మనసులో అసూయ మరింత పెరిగింది. శకునితో కలిసి పాండవులను నిర్మూలించేందుకు కొత్త కుట్రలు రచించడం ప్రారంభించాడు. తరువాయి భాగంలో మహాభారతంలోని అత్యంత మర్మమైన, వివాదాస్పదమైన పాత్రలలో ఒకడు అయిన మరియు మహాభారత యుద్ధకారకుడైన శకుని జీవితం గురించి తెలుసుకుందాము. హరే రామ హరే కృష్ణ.